లో.
హ్మ్.
సో మిస్సింగ్ కేసు ఫైల్ చేశాను. చేశాక నేను హెడ్ కానిస్టేబుల్ కి చెప్పాను, సార్ తన పైన మిస్సింగ్ కేసు ఫైల్ చేశాను కానీ ఆ, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఎందుకంటే తన బ్లాక్ లిస్ట్ లో దాదాపు forty members different age groups ladies ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలానే తను డిఫరెంట్ సోషల్ మీడియా అకౌంట్స్ లో వేరే వేరే పేర్లతోటి ట్వెల్వ్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ వరకు ఉన్నాయి. నాకు ఒక ఫైవ్ తెలుసు. వీడు అమ్మాయిలని ఇలా వేరే వేరే పేర్లతో కనెక్ట్ అవుతున్నాడు. నాకు జస్ట్ ఒక సిక్స్ మంత్స్ కింద తెలిసింది. నేను అడిగాను, అడిగితే "ఉమ్, నేను మారుతా అది ఇది అన్నాడు. బట్ సేమ్ రిపీట్ అవుతుంది. త్రీ మంత్స్ కింద అడిగినప్పుడు కొట్టాడు. హండ్రెడ్ కి ఫోన్ చేశాను, సో వాళ్ళు కూడా సర్ది చెప్పారు. బట్ ఒక త్రీ మంత్స్ నుంచి బాగానే ఉన్నాడు. సడన్ గా టూ డేస్ నుంచి ఆ, అదే I mean ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ లాక్స్ అప్పు తీసుకో, కంపెనీలో లోన్ తీసుకో అన్నాడు. నేను ఇప్పుడు కుదరదు, లోన్ ఎందుకు, కొత్త బిజినెస్ అన్నాను. సడన్ గా ఆఫీస్ దగ్గరకు వచ్చాడు, టూ లాక్స్ కావాలన్నాడు. నేను ఒక వన్ లాక్ ట్రాన్సాక్షన్ చేశాను. ఇంకొక వన్ లాక్ వన్ వీక్ లో నేను తమ్ముడిని అడుగుతా అన్నాను. సరే అన్నాడు. అంతా నార్మల్ గానే ఉండే కథ. ఫోన్ స్విచ్ ఆఫ్, అబ్స్కాండ్ అయిపోయాడు సార్ అని చెప్పి నేను కానిస్టేబుల్ కి చెప్పి నా దగ్గర తన ఫోన్ లో ఉన్న బ్లాక్ లిస్ట్ తనకు తెలియకుండా తీసుకున్నాను. ఆ స్క్రీన్ షాట్స్, ఆ తర్వాత ఐఎంఈఐ నెంబర్ అన్ని నా దగ్గర ఉన్నవన్నీ డీటెయిల్స్ పంపించాను సార్.
హ్మ్.
పంపించేస్తే కానిస్టేబుల్ ఏమన్నారు, ఇవన్నీ ఇప్పుడు కాదు, ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడొద్దు, వాడిని ఫస్ట్ దొరకబడదాము, దొరికిన తర్వాత ఇవన్నీ చూసుకుందాం, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అన్నారు.
హ్మ్.
అన్నప్పుడు సార్ నేను వన్ జీరో జీరోకి డయల్ చేసినప్పుడు వచ్చిన కానిస్టేబుల్ కూడా మియాపూర్ అతనే, ఇదిగో ఈ ఫలానా వ్యక్తి వచ్చాడు, అతనికి కూడా నేను చెప్పాను, బ్లడ్ మొత్తం ఇట్లా ఆ, కొట్టినప్పుడు అంతా వీళ్ళు చూశారు.
హ్మ్.
అతను పోలీస్ వాళ్ళ ముందే ఒప్పుకున్నాడు సార్.
హ్మ్.
ఏమన్నాడంటే నాకు అమ్మాయిల అలవాటు ఉంది, అవును నేను ఒప్పుకుంటున్నాను, ఏంటి ఇప్పుడు అని మాట్లాడాడు. ఇంకా నేను ఈ త్రీ మంత్స్ నుంచి మారిండు అమ్మాయి కాబట్టి ఇలా ఉన్నాను, ఇది అంతా చెప్పాను.
హ్మ్.
ఆ తర్వాత ఒక టెన్ డేస్ కి కానిస్టేబుల్ కాల్ చేసి మీ హస్బెండ్ ముసారాం బాగ్ లోనే పేరు మార్చుకొని ఒక రెంటెడ్ హౌస్ లో ఉన్నాడని తెలిసింది, నువ్వు కార్ తీసుకొని రా అన్నారు. సార్ నేను కార్ తీసుకొని వచ్చేది ఏంటి అంటే, లేదు నేను మఫ్తీలో వెళ్ళి పట్టుకుంటాను, యూనిఫామ్ లో వెళ్ళి పట్టుకుంటే మీ హస్బెండ్ పారిపోతాడు, ఆ పర్సన్ ఐడెంటిఫై చేయడానికి నువ్వు ఉండాలి, ఇద్దరు మగ మనుషుల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొని రా అన్నారు. సో నేను మా తమ్ముడిని, మా అన్నని, అంటే కజిన్ బ్రదర్ ని, మా ఓన్ బ్రదర్ ని ఇంకా కార్ తీసుకొని వెళ్ళాం సార్, కానిస్టేబుల్ ని తీసుకొని. అతన్ని ముసారాం బాగ్ లో హ- పట్టుకున్నప్పుడు నాకు వార్నింగ్ ఇచ్చారు, నువ్వు కొట్టొద్దు, తిట్టొద్దు, ఏమనొద్దు, మేము కూడా ఏమనమని. అండ్ ఇంత పాపను వదిలేసి వెళ్ళిపోయిన అతనితో కానిస్టేబుల్ ఎలా మాట్లాడారంటే, ఎందుకు బాబు ఇదంతా, ఐపీ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావు, రా కూర్చుందాం రా అమ్మ అని పాప గుర్తొస్తలేదు, అలా అంత ప్యాంపరింగ్ లా మాట్లాడాడు. ఇక్కడ పోలీస్ స్టేషన్ కి వచ్చిన తర్వాత కూడా అప్పుల వాళ్ళు సార్. ఇంకొకటి ఏంటంటే నేను పిఎస్ లో పెట్టాక వీళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చి నాకు ఫైవ్ లాక్స్ ఇవ్వాలి, నాకు టెన్ లాక్స్ ఇవ్వాలి, నాకు ట్వంటీ లాక్స్ ఇవ్వాలి అని మాట్లాడారు. ఒక ఫార్టీ లాక్స్ వరకు. అండ్ మా ఫ్యామిలీలోనే నాకు తెలియకుండా మా తమ్ముడి దగ్గర, మా తమ్ముడి బామ్మర్ది దగ్గర ఇలా ఒక టెన్ లాక్స్ తీసుకున్నారు సార్. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ నా దగ్గర ట్రాన్సాక్షన్ జరిగినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ప్రూఫ్స్ లేవు, కానీ డబ్బులు తీసుకున్నా అని చెప్తున్నారు. ఇదంతా పక్కన పెడితే సార్ తిను ఏమని చెప్పారంటే, ఇక్కడ వీళ్ళది కొలిమిగుండ్ల దగ్గర అంకిరెడ్డిపల్లి విలేజ్ సార్.
హ్మ్.
అయితే అందులో సార్ ఇది మీకే నేను ఓపెన్ గా చెప్తున్నాను, వైఎస్ఆర్ సిపి పార్టీ లీడర్ ఒక అతను ఉన్నారు, కొప్పుల రామ్మోహన్ రెడ్డి అని. ఆ సార్ దగ్గర వర్క్ చేస్తున్న క్రషర్ లో నేను మార్కెటింగ్ లో నాకు నెలకి ఫార్టీ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది, పైన ఇన్కమ్ ఒక ట్వంటీ థర్టీ థౌసండ్ వస్తుంది మార్కెటింగ్ లో అన్నారు.
హ్మ్.
అతను వెళ్లే వరకు ప్రతి రోజు నన్ను ఆఫీస్ లో డ్రాప్ చేసి తన ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేవాడు. వీడియో కాల్స్ చేసినప్పుడు కూడా ఆ కేపీ బ్రిక్ ప్లాంట్ లో అక్కడనే ఉండేది. అయితే తను అబ్స్కాండ్ అయ్యాక నేను మాట్లాడితే అసలు అతనికి నా పెళ్లికి వచ్చాడు, మా తమ్ముడి పెళ్లికి కూడా వచ్చాడు. ఇప్పుడు తను అసలు తను నాతో ఎప్పుడు మాట్లాడలేదు ఆ రామ్మోహన్ అనే ఆయన. వాళ్ళ అసిస్టెంట్స్ ఇతనితో పాటు పనిచేసిన వాళ్ళేమో ఆ క్రషర్ ఎప్పుడో ఎత్తేసారు, మీ మ్యారేజ్ అయినా టూ త్రీ మంత్స్ కి, టూ ఇయర్స్ నుంచి వాడు ఎట్లా సంపాదిస్తుందో తెలియదు, ఓన్ క్రషర్ పెట్టుకున్నాడు అన్నాడు. ఓన్ క్రషర్ పెట్టుకుంటే అసలు మంత్ కి వన్ లాక్ ఎలా వచ్చింది అంటే ఏం ఆన్సర్ లేదు. అసలు వాడు ఆఫీస్కే లేదు, వాడు రోజు ఆఫీస్కి వెళ్ళేవాడు కాదు, ఇట్లా ఏమంటారు కెఫే షాప్స్ లో అలా వెళ్ళి అమ్మాయిలను ట్రాప్ చేస్తూ ఉండేవాడు అనుకుంటా, బట్ వాడు ఏ పని చేయలేదు అని చెప్పారు.
హ్మ్.
ఇవన్నీ మీరు ఎందుకు చెప్పట్లేరు? అసలు రామ్మోహన్ అనే అతను నమ్ముకునే కదా వచ్చాడు. నేను అతనితో మాట్లాడుతుంటే అసలు నేను కాల్ చేసినా కూడా అతను రెస్పాండ్ అవ్వలే. తర్వాత వాళ్ళ పిఏతో మాట్లాడితే ఆ మీ ఆయనకి మాకు ఏం సంబంధం లేదమ్మా, వాడు మమ్మల్ని కూడా మోసం చేసిండు, నీకు న్యాయం జరగాలంటే వాడిని పట్టుకున్నా అప్పుడు చూద్దాము, మమ్మల్ని అయితే ఇన్వాల్వ్ చేయదు ఈ విషయంలో అని అన్నాడు. మాకు వాడికి సంబంధం లేదు అని చెప్పి సింపుల్ గా కాల్ కట్ చేశారు. ఆ తర్వాత మధ్యలో మైపాల్ రెడ్డి సార్ పేరు విన్నాను.
హ్మ్.
ఆ ఆయన దగ్గర కొన్ని రోజులు వర్క్ చేసిండంట మీ ఆయన అని ఈయన అప్పులు తీసుకుని ఆయన చెప్పారు. ఇట్లా కొందరు కొందరు పార్టీ. ఇంకొకటి ఏంటంటే సార్, వీడి డబ్బుల నుంచి అరబిందో ఫార్మా, ఇంకొకటి ఆ ఒక engineering college, mega engineering college, child Vikas foundation అని బెంగళూరులో ఒక ఎన్జిఓ ఉంది.
హ్మ్.
వీటికి డబ్బులు ట్రాన్సాక్షన్స్ అయ్యేవి. అయితే వీడి దగ్గర ట్వెల్వ్ అకౌంట్స్ ఉన్నాయి సార్, అన్ని వీడి పేరు మీద లేవు. వీడి పేరు మీద, వీళ్ళ ఫాదర్ పేరు మీద, వీళ్ళ మదర్ పేరు మీద, ఇంకొక అబ్బాయి పేరు మీద ఉండేవి. నేను అడిగితే రామ్మోహన్ అన్న రామ్మోహన్ అన్న ఇదే పేరు చెప్పేవాడు. ఆయన business sand business, artificial క్రషర్ది, ఇది లీగల్ బిజినెస్ కాదు, ఇల్లీగల్ దందా, సో మాకు ట్రాన్సాక్షన్స్ కి పాన్ కార్డ్ ఉండదు కాబట్టి మేము ఇవన్నీ చేస్తాము అది ఇదని చెప్పాడు నమ్మేలా. నేను నమ్మాను సార్.
హ్మ్.
లాస్ట్ కి ఇప్పుడు ముసారాంబాగ్ దగ్గర దొరికినప్పుడు నేను తనని అడిగా, అసలు ఏంటి జిల్లా ఇదంతా, మొత్తం నా దగ్గర పాప కోసం దాచిన డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయావు, ఏంది ఇదంతా అంటే, నేను మోసం చేసిన, యూజ్ అండ్ త్రో చేసిన నిన్ను ఒప్పుకుంటున్నా, నాకు అమ్మాయిలు అలవాటైనారు, నేను నీతో ఉండలేను, నేను వదిలించుకొని వెళ్ళిపోయినా, నీకు ఇంకా అర్థం కాలేదా?
హ్మ్.
నువ్వు నన్ను పట్టుకొని వెళ్ళినా నా వెనకాల పొలిటికల్ సపోర్ట్ నాకు ఉండాల్సిన వాళ్ళు ఉన్నారు, నువ్వు నన్ను ఏం చేయలేవు, నువ్వు అనవసరంగా నన్ను తీసుకెళ్ళినా నేను మళ్ళీ పారిపోతాను, ఇలానే మాట్లాడాడు.
హ్మ్.
నేను పోలీస్ అతనికి చెప్పాను, సార్ వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, నాకు వీడు వద్దు, వీడి పైన ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు పెట్టండి, నేను రాసిస్తాను, ఇప్పుడు వీడిని అరెస్ట్ చేయండి, వీడు మళ్ళీ దొరకడంటే. అప్పుడు ట్వెల్వ్ అయింది సార్ నైట్ ఇదంతా జరిగేసరికి. అమ్మ ఇది పోలీస్ స్టేషన్ లో లేడీస్ ఎవరు లేరు, నువ్వు ఉండొద్దు, నువ్వు పోలీస్ స్టేషన్ నుంచి నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, కంప్లైంట్ రేపు పొద్దున్న రా, రేపు పొద్దున్న రాద్దు అన్న. సార్ వీడిని పోలీస్ స్టేషన్ లోనే పెట్టండి, వీడిని మాత్రం వదలొద్దు, నేను రేపు పొద్దున్నే వస్తాను, కంప్లైంట్ రాసిస్తాను, వాడిని మాత్రం వదలొద్దు అని చెప్పా. అంటే సరే నువ్వు వెళ్ళమ్మా అని అన్నారు. అయితే వాడి వ్యాలెట్ అవన్నీ తీసుకొని నేను పెట్టుకుంటే, అమ్మ వ్యాలెట్ అవన్నీ వాడిది వాడికి ఇచ్చే నీకెందుకు అన్నాడు. సార్ వాడు దొరికినప్పుడు మన దగ్గర twelve SIM cards, four mobiles దొరికాయి. అసలు పోలీస్ వాళ్ళు ఏమి అనలేదు వాడిని. ఎంతసేపు ఉన్నా మిస్సింగ్ కేసు అంటున్నారు తప్ప కేసు తీసుకోవాలి. సరే అదంతా అయిపోయింది. నేను నెక్స్ట్ డే మార్నింగ్ కాల్ చేసి సార్ మేము రావాలంటే, ఎందుకు వస్తావమ్మా మిస్సింగ్ కేసు, నీ మొగుడిని నీకు ఇచ్చినాను, నువ్వు వద్దని వదిలేసి వెళ్ళిపోయినావు, ఇంకేముందుకు వస్తాను, వాడు నువ్వు వెళ్ళినాక కొంతసేపటికి వెళ్ళిపోయిండు అని చెప్పి చెప్పినారు సార్. అయితే అక్కడ ఉన్న అప్పుల వాళ్ళతో అడిగాను, అలా ఎలా వదిలేశారన్నా, మీరు అప్పులు అన్నారు కదా, మరి ఆ అబ్బాయిని ఎట్లా వదిలేశారంటే పోలీసు వాళ్ళు తప్పించేసినారమ్మా, మేము ఏం చేయాలి, మేము అందరం కూడా చేసేది కరెక్ట్ బిజినెస్ కాదు, ఈ శాండ్ బిజినెస్, క్రషర్ బిజినెస్, మీ మొగుడికి ఏదో మాట సాయం మీద డబ్బులు ఇచ్చాము, మా ఎవ్వరి దగ్గర ఒక ప్రాపర్ బాండ్ గానీ ఏది లేదు, మేము ఎట్లా కేసు పెట్టాలి వాని మీద అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఇదంతా జరిగి ఒక త్రీ మంత్ అక్టో సెప్టెంబర్ థర్టీ రోజు తిను పారిపోయాడు సార్.
హ్మ్.
అక్టోబర్ లెవెన్త్ రోజు ముసరంబాగ్ లో దొరికాడు. ఆ రోజు.
హ్మ్.